చెరువుల కబ్జాపై హైడ్రా మళ్లీ పంజా విసిరింది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కుత్బుల్లాపూర్ మండల్లో గల పరికి చెరువు ఆక్రమణలను తొలగించిన హైడ్రా పరికి చెరువు ఎఫ్టీఎల్ పరిధి నిర్మాణంలో ఉన్న రెండు కట్టడాలతో పాటు మరో రెండు పునాది దశలో ఉన్న నిర్మాణాలను గురువారం హైడ్రా తొలగించింది. పరికి చెరువు విస్తీర్ణం అరవై ఎకరాలకు పైగా ఉండేదని, అది చాలా వరకు కబ్జా జరగడంతో పరికి చెరువు పరిరక్షణ కమిటీ ఫిర్యాదు మేరకు హైడ్రా ఈ నిర్మాణాలను తొలగించింది. ఆక్రమ నిర్మాణాల తొలగింపులో తన యాభై గజాల స్థలంలో నిర్మించుకుంటున్న భవనాన్ని హైడ్రా కూలగొట్టడంతో కుత్బుల్లాపూర్ జగద్గిరిగుట్ట భూదేవి హిల్స్ స్థానికుడు రాజు ఆవేదనతో ఎఫ్టీఎల్లో ఉందని తెలియక భూదేవి హిల్స్ అధ్యక్షుడు బాలకృష్ణ దగ్గర పదిహేను లక్షలు పెట్టి కొన్నానని, దయచేసి కూలగొట్టొద్దని, అది పోతే నాకు చావే దిక్కు అని బాధ వ్యక్తం చేశారు. అయితే ఇప్పుడు పరిస్థితి మారింది. ఇటీవల వరుసగా చోటు చేసుకుంటున్న ఘటనలు హైడ్రా తీరుపై ఆగ్రహాన్ని తెప్పిస్తున్నాయనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. తెలంగాణ ఉన్నత న్యాయస్థానం కూడా హైడ్రా తీరుపై అసహనం వ్యక్తం చేసింది. అసలు ఎందుకు ఈ హైడ్రా? ప్రభుత్వం ఈ హైడ్రాను అడ్డు పెట్టుకొని తన వ్యక్తిగత కక్షలు తీర్చుకుంటుందా? జరిగిన పరిణామాలు చూస్తుంటే నిజమే అని చెప్పాలి. ఈ హైడ్రా పనితీరును చూసి ధర్మాసనమే ఆగ్రహించింది. హైదరాబాద్ నగర పరిధిలోని చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాలు, పార్కులు లాంటి వాటిని పరిరక్షించడానికి హైడ్రాను ఏర్పాటు చేసి భారీ వర్షాలు, వరదలు వంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు సహాయక చర్యలు చేపట్టడం, బాధితులకు సహాయం చేయడం కూడా హైడ్రా విధుల్లో ఉన్నాయి. అంతేకాదు, అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు అగ్నిమాపక సిబ్బందికి కూడా సహాయం చేయాలి. కానీ హైడ్రా కేవలం అక్రమ నిర్మాణాలు కూల్చివేయడంలోనే యాక్టివ్ ఉందనే విమర్శలు, కోర్టులో పెండింగ్లో ఉన్న వ్యవహారాల్లోనూ హైడ్రా తీరు సరిగ్గా లేదని కామెంట్స్ వస్తున్నాయి. పేదవాడి బతుకును రోడ్డున పడేసేలా ఈ హైడ్రా పనితీరు ఉందని జరిగిన సంఘటనలు చూస్తే అర్థమవుతుంది. ప్రభుత్వం ఏర్పడ్డాక cm revanth reddy పేదవాడి తరపున ఉంటానని చెప్పి ఇప్పుడు అదే పేదవాడి బ్రతుకును రోడ్డున పడేస్తున్న ఈ హైడ్రా పనితీరు గురించి ఎటువంటి చలనం లేదని అనిపిస్తుందనే చర్చలు కూడా ప్రజల్లో నడుస్తుంది. ఈ హైడ్రా పనితీరు విషయంలో రేవంత్ ప్రభుత్వం పక్షపాతంగా పనిచేస్తుందని, ఉన్నవాళ్ల నిర్మాణాలకు నోటీసులు ఇచ్చి కోర్టులో స్టే తెచ్చుకునే వరకు సమయం ఇచ్చి పేదవాడికి మాత్రం ఎటువంటి ఆదేశాలు లేకుండానే కూల్చివేస్తుందని స్పష్టంగానే కనిపిస్తుంది.
నో అబ్జెక్షన్ అని ఒక లెటర్ ఇచ్చి అంత పెట్టిపోండి. అప్పుడు కొనం.
కడిలన వద్దుకు అయిపోతుంది కదా, కనీసం ఫినిషింగ్ వరకు ఉంది, వరకు కట్టకూడదు.
నో అబ్జెక్షన్ లెటర్ ఇక్కడ అని చెప్తే మేము కొనం.
కదా.
వర్క్ చేసుకోవద్దు.
ప్లాట్లు కొన్నదే కాకుండా మళ్ళీ బేస్మెంట్లు కట్టుకొని అట్లే
నో అబ్జెక్షన్ లెటర్ ఇవ్వాలి కదా.
అందుకే అందుకే అక్కడ సంబంధించిన ఆఫీసర్లు ఎవరు ఉంటారో,
నష్టపోతున్నారు, ఇల్లు కట్టుకొని నష్టపోతున్నారు.
ఆ, మరి వాళ్ళే రావాలి, మీరు ఎందుకు వచ్చారు?
జిహెచ్ఎంసీ రెవెన్యూ వాళ్ళు. మేము సెక్యూరిటీ.
ప్రతిసారి వస్తారు కదా సార్.
మరి ఇక్కడ రాజకీయ నాయకులకు, బడాబాబులకు పరపతితో నడిపిస్తున్నారు. మరి పేదవాడి పరిస్థితి ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. ఈ వ్యవహారంలో హైడ్రా అనుసరిస్తున్న తీరుపై హైకోర్టు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ జీవో తొంభై తొమ్మిదికు విరుద్ధంగా వెళ్తే ఆ జీవోను రద్దు చేసి హైడ్రాను మూసివేయాలని ఉత్తర్వులు జారీ చేయాల్సి ఉంటుందని కీలక వ్యాఖ్యలు చేసింది. ఇప్పుడే కాదు, గతంలోనూ హైకోర్టు హైడ్రా అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసింది. హైడ్రా భుజంపై తుపాకీ పెట్టి కాలుస్తున్నట్టు ప్రస్తుత పరిస్థితులు ఉన్నాయని ఉన్నత న్యాయస్థానం వ్యాఖ్యానించింది. మొదట్లో హైడ్రా చర్యల్ని పలుచోట్ల ప్రజలు స్వాగతించారు. కానీ ఇప్పుడు హైడ్రా పేరుతో కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. హైడ్రా కూల్చివేస్తున్న నిర్మాణాల్లో అధికార పార్టీ నేతలవి లేవని, ఇతర పార్టీలకు సంబంధించిన వారివే కూల్చివేస్తున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పటికైనా రేవంత్ ప్రభుత్వం కళ్ళు తెరిచి పేదవాడి పక్షాన ఉంటుందా, హైడ్రా తన పనితీరును మార్చుకుంటుందా అనేది వేచి చూడాల్సిందే. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.